అందరికీ నమస్కారం అండి. చాలామంది Sonthaillu కట్టుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఏదైనా భూములు కొనుక్కోవాలని, ఆస్తులు పెంచుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. భవిష్యత్తు సుఖవంతంగా సాగిపోవాలంటే ఆస్తులు కూడబట్టుకోవాలి అనుకుంటారు. దానికోసము ఎంతో కష్టపడుతూ ఉంటారు. రాత్రి పగలు కష్టపడి ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటారు. అయితే ఎంత కష్టపడ్డా కూడా కొంతమందికి ఈ కల సాకారం కాదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా కొన్ని పరిహారాలు చేసినట్లయితే త్వరలోనే ఇల్లు కట్టుకోవటము, భూములు కొనుక్కోవటం లాంటి పనులు జరుగుతాయి. ఈ వీడియో చూడడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. కొంతమందికి పూర్వీకుల ఆస్తి చాలా ఉంటుంది. అయితే వాళ్ళ చేతికి రావడానికి మాత్రము అనేక ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము ఆదివారం రోజు ఆవుకు బెల్లం కనుక తినిపించినట్లయితే పూర్వీకుల నుంచి మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు తొందరగా వచ్చేస్తాయి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించాలి. అలా చేస్తేనే మీ ఆస్తిపాస్తులు మీకు తిరిగి వస్తాయి. శుక్రవారం రోజున పూజ చేసి పేదవారికి ఏదైనా ఆహారాన్ని దానంగా ఇవ్వాలి. అలా గనక చేసినట్లయితే సొంతింటి కల తప్పకుండా నెరవేరుతుంది. ఈ పరిహారం వలన జాతకంలో శుక్రగ్రహ దోషాలుంటే వెంటనే తొలగిపోతాయి. మన భారతదేశంలో కొండ మీద గుడులు చాలానే ఉన్నాయి. సొంత ఇంటి కల నెరవేరాలి అనుకున్నవారు కొండ మీద ఉన్న గుడికి వెళ్ళి సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేసి గుడి సమీపంలో ఒక రాయి పైన మరొక రాయి పేర్చి దేవుడికి మొక్కుకుంటే చాలు. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఇల్లు కట్టుకోవటం జరుగుతుంది. ప్రతి ఒక్కరి పూజాగదిలో ఖచ్చితంగా శ్రీయంత్రం ఉండాలి. హిందూ ధర్మంలో శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంది. ఎవరింట్లో అయితే శ్రీయంత్రం ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు. చాలామందికి ఇంటి స్థలం ఉన్నా ఇల్లు కట్టుకోవడానికి మాత్రము డబ్బుండదు. సొంతింటి కల నెరవేరాలి అని అనుకున్నవారు ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ ఒక మట్టి కుండను తీసుకొచ్చి ఈశాన్య మూలలో ఉంచాలి. ఇలా కనుక చేసినట్లయితే మీ ఇంట్లోకి డబ్బు ప్రవాహంలా వస్తుంది. సొంతింటి కల తొందరగా నెరవేరుతుంది. ఏదైనా మంగళవారం రోజు ఆంజనేయ స్వామి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి ఒక అర కేజీ బెల్లం తీసుకొని దాన్ని ఇంటి ముందు ఒక గొయ్యి తీసి బెల్లాన్ని మట్టిలో పాతిపెట్టాలి. ఇంటి ముందు కనుక మట్టి లేకపోయినట్లయితే పూల కుండీలో నుంచి మట్టిని తీసి అందులో అయినా పాతి పెట్టవచ్చు. ఇలా గనక చేసినట్లయితే భూమాత యొక్క అనుగ్రహంతో తొందరలోనే ఇల్లు కట్టుకునే కల నెరవేరుతుంది.
ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఒక 5 నిమ్మకాయలను తీసుకుని వెళ్ళాలి. ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించాలి. తరువాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకొచ్చి ఇంటి ముందు కట్టాలి. ఇలా చేస్తే ఇక ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ఇంటిపైన ఉన్న నరదృష్టి ప్రభావము తొలగిపోతుంది. ఇంటి ముందుకి పక్షులు కానీ కాకులు కానీ వచ్చినట్లయితే వాటికి కొన్ని బియ్యపు గింజలను ఆహారంగా వేయండి. ఇలా కనుక చేస్తే మీ మీద దేవతల యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇంట్లో గనక నల్ల చీమలు కనిపిస్తే త్వరలో మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని సంకేతము. అలా చీమలు కనిపించినప్పుడు కొద్దిగా పంచదార వాటికి వేసినట్లయితే తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒకవేళ ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మాత్రము ఇంట్లో ధన నష్టం కలుగుతుంది. ప్రతి సోమవారము జాజిపూలతో పరమేశ్వరుడిని కనుక పూజించినట్లయితే గృహయోగం ప్రాప్తిస్తుంది. జాజిపూలతో పరమేశ్వరుని పూజిస్తే ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండును నైవేద్యంగా పెట్టినట్లయితే కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. భూమిని కొనటం కానీ భూమిని అమ్మటం కానీ విషయంలో ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ఇంట్లో పూజ చేసి ప్రతిరోజు దుర్గా మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వలన ఆస్తికి సంబంధించిన వివాదాలన్నీ కూడా ముగిసిపోతాయి. మీ పూజా గదిలో తప్పనిసరిగా గోమాత చిత్రపటం ఉండేలా చూసుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఒక్క గోమాత పటాన్ని పూజించినట్లయితే ముక్కోటి దేవతలను పూజించిన పుణ్యం ప్రాప్తిస్తుంది. చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉంటూ ఉంటారు. అలా మీరు ఉపవాసం ఉండే రోజు ఒక నిమ్మకాయను తీసుకొని పూజా గదిలో ఉంచి దాని మీద పసుపు కుంకుమ వేస్తూ మీ కోరికను మనసులో చెప్పుకోవాలి. ఇలా కనుక చేసినట్లయితే మీ మనసులో ఉన్న కోరిక భగవంతుని పాదాల దగ్గరకు నేరుగా చేరుకుంటుంది. చాలామందికి ఏ పని చేసినా కూడా అస్సలు కలిసి రాదు. డబ్బు కష్టాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పు వేసి ఈశాన్య మూలలో పెట్టాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా డబ్బు సంపాదించాలి అనుకుంటూ ఉంటారు. ఎంతటి పేదవారైనా సరే జీవితంలో ఉన్నతమైన స్థానానికి చేరాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు తప్పకుండా మనకు కొన్ని మంచి శకునాలు కనపడుతూ ఉంటాయి. తరచుగా ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తూ ఉంటే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందని అర్థం చేసుకోవాలి. ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో మెలకువ వస్తుందో అలాంటి వారికి భగవంతుని అనుగ్రహము తొందరగా కలుగుతుంది. బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారట. అలాంటి సమయంలో దేవునికి పూజ చేసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకున్నట్లయితే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. కొంతమంది ఇళ్ల దగ్గర పక్షులు గూడు కట్టుకుంటూ ఉంటాయి. ఇలా ఇంట్లో పక్షులు గూడు కట్టుకున్నట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని అర్థము.
మీరు అద్దె ఇంట్లో ఉన్నా కూడా వాస్తు నియమాలను తప్పకుండా పాటించాలి. ఇలా వాస్తు నియమాలు పాటిస్తేనే సొంతింటి కల తొందరగా నెరవేరుతుంది. అద్దె ఇంట్లో ఉన్న తలుపులన్నీ కూడా లోపల వైపుకు తెరిచేలా ఉండాలి. ఇంట్లోకి వెలుతురు ధారాళంగా వచ్చే ఉన్న ఇంటిని అద్దెకు తీసుకోవాలి. అలా చేసుకుంటేనే మీకు బాగా కలిసొస్తుంది. ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు, పెద్ద ఎత్తైన చెట్లు ఉండకుండా చూసుకోవాలి. ఇంటి ఆవరణలో ఇంటి ప్రధాన ద్వారానికి ముందు ఎలాంటి మొక్కలు ఉండకూడదు. ముఖ్యంగా ముళ్ళ మొక్కలు ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఉండకూడదు. ఇంటి ఆవరణలో నిమ్మ, గోరింటాకు మొదలైన మొక్కలు ఉండకుండా చూసుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం ఎప్పుడూ కూడా పసుపు కుంకాలతో కళకళలాడేటట్లుగా చూసుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన నియమాలన్నీ పాటించినట్లయితే త్వరలోనే ఇల్లు కట్టుకోవాలి అన్న మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.